ఓకే ఫ్రెండ్స్, ఈ ఫ్రై ఫ్రిడ్జ్ అయితే సదరం అయిపోయింది. ఈ కూరగాయలు అయితే ఒక్కొక్కటి కవర్లు వేసినాము. కవర్లు వేయకపోతే మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఖరాబ్ అవుతుందని దాన్ని అయితే వేసాము. ఇందులో అయితే బెండకాయ ఉంది. ఎప్పుడైనా సరే కవర్లోనే పెట్టుకుంటాము, ఎందుకంటే మళ్ళీ అందులో పోసి ఏరాలంటే ఏరలేము. ఎప్పుడు వేసినా కవర్లో నీట్గా పెట్టుకొని ఫ్రిడ్జ్లో నీట్గా పెడతాము మేమైతే. ఇందులో అయితే క్యాప్సికము, అరటికాయ ఉంది చూడు. మీకు కాదు ఫ్రెండ్స్, మా ఆయన చెప్తున్నా, ఇప్పుడు అది తీయమంటే తొందర పడతాడు. ఇ- ఇదైతే గోకరకాయ. ఇవైతే ఇట్లా పెట్టుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. ఆకుకూరలు అయితే ఏం తీసుకురాలేదు, నైట్ అయిపోయిందని ఆకుకూరలు తేలేదు. కొత్తిమీర, పుదీనా, ఇది కూడా కొత్తిమీర పుదీనా. మన ఫాలోవర్స్ అన్నా కదా ఫ్రెండ్స్, సాయి మా తమ్ముడు ఇచ్చిండు, ఫ్రీగా ఇచ్చిండు. ఇది అరటికాయలు మాకు ఫ్రీగా ఇచ్చిండు. ఇవేమో ఆల్రెడీ ఉంది ఇంట్లోనే.
ఆగే.
ఇవైతే పచ్చికాయలు ఫ్రెండ్స్. ఈ పచ్చికాయలు అయితే ఇక్కడ పెడదాం, ఎందుకంటే ఇప్పుడు రోజు కూరలు వేస్తాం కదా ఎమర్జెన్సీ. ఇవైతే కొత్తిమీర, బీరకాయ. ఈ కొత్తిమీర కూడా తమ్ముడే ఇచ్చిండు, సాయి తమ్ముడు ఇచ్చిండు. అరటికాయ, కొత్తిమీర, పుదీనా ఇచ్చిండు. ఇక్కడ పెడదాం. బీరకాయ చట్నీ కోసం అని తీసుకొచ్చిన. మేమైతే కర్రీ అయితే తినాం, దాన్ని చట్నీ అయితేనే తింటాము. ఇవైతే వంకాయలు ఫ్రెండ్స్, ఇక్కడ పెడదాం. ఇవైతే నిమ్మకాయలు. మా ఆయన నిమ్మకాయలు అయితే అన్నమే తినడు, నిమ్మకాయలు వేసుకొని అన్నం తింటాడు. నిమ్మకాయలు అయితే ఇక్కడ పెడదాం. ఇక్కడైతే పూలు ఉంటాయి ఫ్రెండ్స్, మా దేవుని దేవునికి సంబంధించిన పూలు అయితే ఉంటాయి. ఇవైతే తమలపాకులు మన మా మా పాప కోసం మనం తీసుకొచ్చిన. ఇవి పూలే ఇక్కడ పెట్టిరు. ఇక్కడైతే గోల్డ్ పెయింట్స్ ఇవన్నీ ఇక్కడైతే నేను స్టోర్ చేసుకున్నాను, ఎందుకంటే గోల్డ్ పెయింట్స్ ఎక్కువ రోజులు రావాలని ఫ్రిడ్జ్లో పెడతాను నేను. ఇక్కడైతే ఎగ్స్ ఉంటాయి. ఇక్కడైతే ఇంకా ఆకుకూరలు పెడతా, కానీ ఈరోజు అయితే తెలియదు. కరివేపాకు ఉంది, ఇది మొన్న మటన్లో వేసింది, కొంచెం ఉంటే అట్లనే పెట్టిన, మళ్ళీ తీసుకొద్దామని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మా ఫ్రిడ్జ్ అయితే ఇట్లా చదువుకున్నా. ఇంకా ఏమైనా నీట్గా చదువు చదువుకోవాలేమో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకైతే చదవడానికి రాలేదు, నేనైతే ఇంక ఇట్లనే చదువుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేద్దాం.
ఈరోజు అయితే నైట్ లేట్ అయింది, కూరగాయలకు ఇచ్చినాం. మామ ఫ్రిడ్జ్ వీడియో పెట్టేసింది అనుకుంటా ఆల్రెడీ. చికెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్ మామ కోసం. ఇక ఆ వీడియోకి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చాలా తక్కువ అవుతుంది, లైక్ ఏమో ఏం వస్తలేవు, షార్ట్లకే వస్తున్నాయి కానీ మా వీడియోకి ఏం చేస్తారు. ఇదే అబ్బా ఊరికే చికెన్ చేస్తారు, కర్రీ చూపిస్తారు అనుకుంటా. ఓ టైం వస్తుంది ఫ్రెండ్స్, దాన్ని కూడా లొకేషన్ తీసుకుపోయి మంచి వీడియో తీస్తా మామతోటి. నేను కూడా ఆ వీడియోలో షేర్ అవుతున్నా. ఇంకా మా కోసం మేము కూడా యూట్యూబ్లో దిగేసిన, ఎవరేమైనా అనుకున్నా ఫ్రెండ్స్. కమాన్.
ఏం వేసినావు?
ఫస్ట్ అయితే ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసిన,
ఆనియన్సా?
ఉల్లిగడ్డ బాగా ఎర్రగా కావాలి అర్చన. ఇవి
మా పాప అయితే నా సంక దిగుతలే ఫ్రెండ్స్, అందుకనే మా ఆయన చేస్తుండు.
సంకరీతులని కాదు కానీ నేను వేస్తే బాగుంటుంది అని. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి. ఫ్రెండ్స్ కొంచెం లైట్గా మస అల్లం వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో కలిపేసిన కాబట్టి దీంట్లో అట్లా
అన్నము చపాతి చికెన్ ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాది. మొన్న అయితే మటన్ చేసుకున్నాం కదా, ఈరోజు అయితే మటన్ చేయలేదు. కూరగాయల కానీ పోయి తేకూడదు అనుకున్నాం కానీ ఇక కూరగాయలకు అటు సైడే పోయినాం మేము. ఇక
అర్చననే వేయించింది ఫ్రెండ్స్, మా భార్యనే వేయించింది హండ్రెడ్ రూపీస్ చికెన్.
హండ్రెడ్ రూపీస్ అయితే తెచ్చుకున్నాం. మొన్న అయితే మా పాప మటన్ కొంచెం కారం ఎక్కువైంది అందుకనే తినలేదు. ఈరోజు అయితే పాప కోసం అని కొంచెం తీసుకొని వచ్చినాం చికెన్.
ఇట్లా బాగా వేయగాలి, రెడ్ కలర్ రావాలి. ఉల్లిగడ్డ అనేది చికెన్కి బాగా ఏమంటారు మ్యాచ్ మ్యాచ్ అవుతుంది బాగా.
నన్ను అయితే అందరు లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి,
అందరికైతే చెయ్యండి, అందరూ బాగా మాట్లాడుతున్నారు, నాకైతే అదే సంతోషం అవుతుంది. ఇంకా నాకైతే ఫాలోవర్స్ అయ్యి ఇంకా నాతోటి ఇంకా మంచిగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
మంచి లొకేషన్లోకి వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్.
చూపిస్తాం.
రేపు ఒక కాడికి వెళ్దాం అనుకున్నాం,
రేపు ఒక దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. I'm surprise అంట మా ఆయన. మరి ఏం సర్ప్రైజో, వన్ మంత్ నుంచి సర్ప్రైజ్ దగ్గరకు వచ్చింది.
వన్ మంత్ దగ్గర కాదు కానీ టైం పడుతుంది కొంచెం. రేపు వెళ్తాం అనుకుంటున్నాం కానీ ఎట్లయితే చూడాలి.
ఇంకా రేపు ఎట్లా మా ఆయనకు హాలిడే కదా, బోనాల పండగని హాలిడే ఇచ్చిండ్రు. చూద్దాం ఎట్లా అవుతుందో రేపు.
బాగా కొంచెం అదేమంటారు
వాన మాకు పాప ఉంటుంది కదా ఫ్రెండ్స్, మాకైతే ఇబ్బంది అవుతుంది వాన వల్ల, ఎక్కడికి పోలేము.
ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాగా ఆయిల్లో బాగా
ఓకే ఫైవ్ మినిట్స్ అంట ఫ్రెండ్స్.
కొంచెం వావ్ ఇట్లా బాగా మసాలా పట్టాలి ఒక్కొక్క పీస్కి.
గట్టిగా మాట్లాడు. బాండి న్యూస్ మాత్రం కామెంట్ చేయకండి ఫ్రెండ్స్, కొత్త బాండ్ అయితే కొంటాము.
పంచర్ పంచర్ ఇంకా టమాటా వేస్తున్నా ఫ్రెండ్స్ కొంచెం లైట్గా. రైట్, టమాటా ఎందుకు వేస్తున్నా అంటే గ్రేవీ బాగా గ్రేవీ కావాలి.
ఆహా.
గ్రేవీ కొంచెం మంది టమాటా వేయకుండా చికెన్ చేస్తారు తెలుసా. నైంటీ నైన్ పర్సెంట్ టమాటా వేయరు యాక్చువల్గా చికెన్లా. ఒకసారి నా చికెన్ టేస్ట్ చేస్తే పర్సన్ అవుతుంది ఫ్రెండ్స్ మీరైతే. నాకైతే ఇగో నేను చికెన్ చేస్తే ఇలా చేసుకుంటా, టమాటా గ్రేవీ కానీ ఇక ఇది కూడా మసాలా వాటర్ ఓన్లీ మసాలా కలిపినా కదా చికెన్, ఆ వాటర్ వేస్తున్నా.
ఇంకా ఫ్రెండ్స్ మీరైతే ఏం చేసుకున్నారు? లేట్ అయింది మాకు అందుకనే. టైం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేస్తున్నాం.
ఎందుకని ఇక ఇప్పుడు చేస్తున్నాము.
ఇప్పుడు ఈ వాటర్ అనేది ఉంది కదా, బాగా గుంజుకోవాలి. ఇట్లా వైట్గా కనిపి చికెన్ ఎప్పటికైనా ఇట్లా వైట్గా ఉండదు ఫ్రెండ్స్, రెడ్గానే ఉండాలి, ప్లస్ ఆరెంజ్ కలర్ అన్నా ఉండాలి. ఇట్లా ఉంటే మనకి ఏమైందంటే తిన్నప్పుడు కొంచెం టేస్ట్ అనిపించాలి.
ఇసుక అనిపిస్తుంది, ఒక రెండు ముక్కలు తినేసరికి ఇసుక అనిపిస్తుంది.
ఇట్లా పీస్ పీస్కి బాగా. ఓకే, ఒక మళ్ళీ ఒక ten minutes friends, ten five minutes.
ఈరోజు అయితే మటనే తీసుకొస్తాను కానీ నేనే వద్దన్న ఫ్రెండ్స్, మొన్ననే తిన్నాం కదా మటన్, ఇక మళ్ళీ ఈరోజు ఎందుకులే. ఆ పాప చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న పుల్ల తీసుకున్నది ఆ డ్రెస్సింగ్ టేబుల్ తాళం తీయాలని. హాయ్ చెప్పినానా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే మూత తీసేద్దాం. ఐదు నిమిషాలు అవుతుంది. కొంచెం లైట్గా ఉప్పు వేద్దాం, ఉప్పు వేయాలి. ఇంటర్లింగ్ ఏం చేస్తున్నావు? అమ్మో దగ్గు వచ్చిందా? అంటే మసాలా కట్టు పెట్టా, సారీ. ఓకే, ఇది సీసా ఫ్రెండ్స్, సీసా పగిలితే ముక్కలు ముక్కలు అవుతాయి కదా, అప్పుడు ఉప్పు ఎక్కడికి వెళ్ళిపోతుంది? బండలోనికి వెళ్ళిపోతుంది.
ఆ మూతల మా ఆయన మా పెళ్ళైన కానుంచి వాళ్ళ అమ్మ వేసిందంట ఫ్రెండ్స్ అందులో సాల్ట్, అప్పటి నుంచి ఆ గుర్తుకు మాత్రం అట్లనే.
అంతేగా ఫ్రెండ్స్. ఏ ఇది కూడా మా అమ్మ బాండే,
ఇది ఇది మా అదేమో కానీ ఇది మాత్రం బాగా జాగ్రత్తగా ఉంచుకుంటుంది ఫ్రెండ్స్. దానికి చిన్న మరక పెట్టని అసలు దీనికి ఒకసారి ఓల్డ్ పెడితేనే నన్ను తిట్టిండు.
ఇది కూడా మా అమ్మ బాండే ఫ్రెండ్స్. దీన్ని ఏదైనా నేను చికెన్ ఉందనే చేసుకుంటా అనుకున్నా కానీ ఆ రోజు ఇంకా ఏదో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక ఉప్పు వేసిన కదా, ఒక బాగా ఇట్లా ఉడుకుతుండాలి. ఇగో ఇట్లా ఇగో చెప్తాడు ఫ్రెండ్స్, ఇంతకుముందు వైట్ కనిపించింది కదా, ఇగో ఇట్లా రెడ్ కావాలి ఇట్లా. నాకు ఇట్లా అయితే చాలా ఇష్టం. ఫోన్ అందలేసు కొత్తిమీర పుదీనా ఇది.
ఎవరిచ్చారు? మీ బామ్మర్ది ఇచ్చిండ్రా?
మా సాయి బొమ్మ లక్ష రూపాయలు అప్పిస్తాను అడగాలి కొద్దిగా.
ఓకే ఫ్రెండ్స్, మా
అది చాలా మంచి పిల్లగాడు,
మంచోడు మంచోడు ఫ్రెండ్స్, మా వాడు ఎవరు అని అట్లా అనకూడదు, మంచోడు. ఒక్కొక్కసారి అయితే పూలు ఇస్తాడు, ఇప్పుడు అరటికాయలు ఇచ్చిండు, కొత్తిమీర ఇచ్చిండు, పుదీనా ఇచ్చిండు. నాకైతే అది నచ్చింది తమ్మిన దగ్గర.
కానీ నాకే బాగా ఇస్తాడు బావ అని.
మా ఆయననైతే బావ బావ అంటాడు, జోకులు బాగా వేస్తాడు.
అక్కడ ఉంది పెద్ద కాడ ఉందని నన్ను ముంచుతారు కానీ మంచి మంచి.
చూపిస్తా ఫ్రెండ్స్, తనని కూడా చూపిస్తా నెక్స్ట్ వీడియోలో.
ఇప్పుడు ఏమైంది, కొత్తిమీర పుదీనా వేసేసిన కదా, ఉప్పు వేసిన కదా ఫస్ట్.
వేసేసిన.
ఓకే, ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా చాలా అద్దిరిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే చికెన్ అయితే అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఓకే, అద్దిపోవాలి దెబ్బకి. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ చికెన్ అయింది. వాసన అయితే వస్తుంది నాకైతే, ఫుల్ ఆకలి అవుతుంది. సరే, వీడియో చూసిన అందరికి ఏమనిపిస్తుందో ఒకసారి చెప్పండి. ఏందా పోయి మొగోడు చికెన్ చేస్తాను ఫీల్ అవుతారు వాళ్ళందరూ, అక్కలు, చెల్లెలు, అమ్మలు. సరే, వీడియో చూసి అందరికి ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మేము మనీ అడ్జస్ట్ అయితే మంచి లొకేషన్కి వెళ్ళి చూపిస్తాం ఫ్రెండ్స్ అందరికీ. కొంచెం ఫిజికల్గా ప్రాబ్లం ఉంది, ఫైనాన్స్గా. ఈ వీడియో ఛానల్ ఓపెన్ చేయడానికి కూడా ఇష్టం, కానీ అందరూ దయచేసి బ్యాడ్ కామెంట్స్ కాకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి. దేవుడు.